అవునవును. ఇప్పుడు నీకు రెండు ఎకడేషన్లో ఉన్నాయి కదా, రెండు బండి బాగానే ఇచ్చారు. నీకు రెండు ఉన్నాయారా?
మూడు.
మూడేడ ఉన్నారు నీకు? నీకు నాకన్నా వెనకాల ఇచ్చే వచ్చినాయి కదా నీకు.
ఈ మూడు ఉన్నాయి. మోజాలు ఉంటుంది ఒకటి మాకు.
ఐనీస్లు ఎన్ని ఉన్నాయి నీకు?
ఆయనలో రెండు ఉన్నాయి.
అవును, రెండు తర్వాత ఇవ్వలేదు కదా మళ్ళా.
మోజాలు ఉన్నాయి.
మోజోలు ఉన్నాయా?
క్లియర్ అని అడిగి తీసుకున్నాను నేను.
ఇంకో మాట ఇంకో ఎట్లా అని అడిగి తీసుకున్నాడు అంటే
ఫినాలే. ఖచ్చితంగా ఫినాలే అయితే లైవ్ చూడండి.
ప్రస్తుతం మనం బాస్ దగ్గర ఉన్నాం. ఫుల్ సెక్యూరిటీ ఉంది.
మూడు ఉన్నాయి కదా.
ఖచ్చితంగా
సుదర్శన్ కూడా వచ్చింది
దూసుకొస్తారు.
ఇండిపెండెంట్.
కూడా మీ అభిమానులు అవుతారు.
ఈసారి ఇవ్వరులే.
ఈసారి మాకు ఛానల్ నుంచే పెట్టు.
ఇక్కడ భారీ ఎత్తున పోలీసులు
ఏపీ
ఇవ్వకపోయినా రినివల్ ఉంటుంది.
ఏపీ మొన్న వచ్చినాయి కదా, పెట్టుకున్నారా లేదా? Kalyan kalyan winner,
చెప్తా,
89.
అడుగుతా.
Kalyan winner. Hi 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 Sri hi.
ఖచ్చితంగా Screen double tap చేయండి. డబుల్ ట్యాప్ చేస్తే లైవ్ వస్తుంది. లైవ్ రీచ్లో ఉంటుంది ఖచ్చితంగా డబుల్ ట్యాప్ చేయండి.
జనరల్ అడిగారు.
స్క్రీన్ మీద కనిపిస్తుంది, డబుల్ ట్యాప్ చేస్తే. Hi bro, Pavan Kumar hi
Kalyan Padala, yes Kalyan Padala winner.
ఏమనుకుంటున్నారు మీరు? ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
Winner Kalyan Padala అంటున్నారు, రన్నర్ thanuja అంటున్నారు,
మీ అభిప్రాయం
demopavan 3లో ఉన్నారంటున్నారు. 3 కాదు.
ఇంకా లైవ్ చూసే వాళ్ళు ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. ఓన్లీ స్క్రీన్ మీద 2 ఉంటాయి, ప్లీజ్ డబుల్ ట్యాప్ చేస్తే లైక్ కనిపిస్తుంది.
ఇక్కడ ఫుల్ సెక్యూరిటీ ఉంది, పోలీసులు ఉన్నారు.
దానివల్ల మన లైవ్ రీచ్లో ఉంటుంది. సో ఖచ్చితంగా ఎంత కష్టమైనా ఇంటిపైన కూడా మీరు లైవ్ చూసి మరీ చూడండి. లైవ్ భారీగా కూడా
ఓకే ఓకే, మీ హస్బెండ్ని కూడా చెప్పండి విన్నర్ ఆయన. మీ హస్బెండ్ ఎవరో కానీ కరెక్ట్గానే చెప్పారు.
దరిదాపులో కూడా రాని ఈరోజు మొత్తం వెహికల్స్ కూడా అంతా కూడా సైలెంట్ ఉన్నారు.
పోలీసు ఫుల్ క్రౌడ్ ఉంది ఇక్కడ, బీభత్సమైన క్రౌడ్ ఉంది.
ఎవరు లైవ్ పెట్టినా కూడా వారందరికీ వాళ్ళందరూ ఎలాగ గెలిచారని బెదిరించి పంపించే ప్రయత్నం చేస్తున్నారు.
శ్రీ గారు, మీ హస్బెండ్ నేమ్ ఏంటండి?
ఆల్మోస్ట్ లాఠీ చార్జ్ కూడా పోలీసులు చేస్తున్నారు. ఇదంతా కూడా క్లియర్గా మీరు లైవ్లో చూస్తారు. ఖచ్చితంగా లైవ్ చూస్తున్న డబుల్ ట్యాప్ చేయండి, మర్చిపోవద్దు. డబుల్ ట్యాప్ చేస్తే లైవ్ కంప్లీట్ అవుతుంది. కళ్యాణ్ ఏ విషయం తెలిసింది కళ్యాణ్ అంటున్నారు.
హాయ్ హాయ్ అందరూ.
కళ్యాణ్ దగ్గరలో ఉండే అవకాశం ఉంటుంది అంటున్నారు.
చాలా కష్టంగా ఉంది టైప్ చేసినాం.
చూడాలి మరి ఎవరు అవుతారు, ఏంటి, ఎంత అవుతారు. kalyan padala అంటున్నారు.
Okay okay,
ఇక్కడ thanuja ఫ్యాన్స్ ఉన్నారు. మరి thanuja తీసుకుంటా kalyan padala తీసుకుంటా మరి కొంతసేపట్లో.
మనం చూడొచ్చు, మనం చూస్తున్నాం. ఇప్పుడు ఫ్రంట్ గేట్ కాడికి వెళ్తున్నాం. ఇక్కడ ఫుల్ సెక్యూరిటీ ఉంది, పోలీస్ ఫుల్ పోలీస్ ఉంది, మార్కెట్లో ఉన్నాయి ఫుల్. ఓకే, మనం చూడొచ్చు ఫుల్గా క్రౌడ్ ఉంది ఇక్కడ, పోలీసులు అయితే ఉన్నారు ఫుల్. ఈ రోజు లైవ్ ఇవ్వడానికే ఛాన్స్ లేకుండా చేస్తున్నారు పోలీసులు. ఫుల్ రష్ ఉంది ఇక్కడ, మనం చూడొచ్చు. అమ్మో ఏం మరి ఇంత లాగా ఉన్నారు పోలీసులు. ఎస్, పోలీసులు బీభత్సంగా ఉన్నారు ఈరోజు మాత్రం, మామూలుగా కాదు, బీభత్సంగా ఉన్నారు. తీయడానికి కూడా కష్టంగానే ఉంది. ఫైనల్ అంట, లాస్ట్ 2 years నుంచి కూడా ఇబ్బంది అవుతుందని చెప్పి ఇప్పుడు మార్చినట్టున్నారు మొత్తం. చూడొచ్చు ఫుల్గా. అటు పోనిచ్చేటట్లేరు, ఇటు రానిచ్చేటట్లేరు. చూస్తున్న వాళ్ళు అయితే డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్ ప్లీజ్ గాయస్. మనం చూస్తున్నాం, ఇదిగో మెయిన్ గేట్ ఇదే. ఫుల్ రష్ ఉన్నారు, బోల్డ్ మంది పోలీసులు ఉన్నారు. మనం చూస్తున్నట్టే కదా, ఇదిగో వీళ్ళందరూ వాళ్ళే గైస్. చూడండి పోలీసులు.
ఫ్యాన్స్ వస్తే మేము అక్కడే మాట్లాడిపిస్తాం, అదంతా మళ్ళీ
నేను అక్కడ మేము వెయిట్ చేయడం వల్ల అందరు వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ లోపల వెయిట్ చేస్తున్నారు.
మీడియా అందరూ అటు వెళ్ళిపోండి సార్. ఇదిగో అక్కడ నిలబడండి అందరు, లాస్ట్ నిలబడండి.
ఏమంటున్నావు? ఏమంటున్నావు?
ఏం సార్?
శాలరీ ఇస్తారా?
ఇస్తారు సార్.
ఏముండదు సార్.
ఏముండదా?
ఇంకా స్టింగర్ టైప్ లోకల్లో ఉండాలి కవరేజ్ అంతే అంతే. ఇక్కడేమో ఇంకా ఫస్ట్ సీజన్లో బాగానే ఉండి ఇప్పుడేమో మీ సెక్యూరిటీ ఉంది కదా. ఇక్కడ ఉండొచ్చు కదా సార్, ఇక్కడ ఉండొచ్చుగా ఫ్యాన్స్ రానంత వరకు.
ఇంకా లైవ్ చూసే వాళ్ళందరూ
ఏమో ఉంటారు కొంతమంది.
ఏముంది చెప్పరా, సర్లా అవసరమా? వాడేమన్నా అదే అబ్దుల్ కలాం వస్తే సంతోషించి కాళ్ళు మొక్కలు కదా.
లైవ్ వెళ్తున్నాం, ప్లీజ్
ఈడేమన్నా?
వీళ్ళే పిచ్చి సార్, వీళ్ళకే పిచ్చి ఎక్కువ. అసలైన దానికి ఎవరు పోరు, రత రత చేస్తారు.
Kalyan Padala Kalyan Padala అంటున్నారు. బ్రదర్ మీ కామెంట్స్ కూడా తెలియజేయండి, ఎవరు విన్నర్ అవుతారు ఏంటి.
హాయ్ హాయ్ అందరికీ హాయ్, అందరికీ హాయ్ అండి. హాయ్ చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి please guys, thank you.
చాలా ఇంట్రెస్టింగ్ Kalyan పడాల
Winner ఎవరు? శశి గారు విన్నర్ kalyan అని అంటున్నారు.
సో చూడాలి ఎవరు విన్నర్ అవుతారో ఏంటో.
kalyan అంటున్నారు,
సో మేము kalyan విన్నరా?
kalyan winner అని అంటున్నారు అందరూ. యా kalyan winner అయిపోయాడు అంటున్నారు, kalyan winner అంటున్నారు.
అయిపోయాడా అంటున్నారండి. kalyan winner అంటున్నారు. kalyan Padala winner అంటున్నారు. చూడాలి. హాయ్
మనం చూస్తున్న ఇక్కడ ఫుల్ సెక్యూరిటీ ఉంది, ఫుల్ సెక్యూరిటీ ఉంది, నార్మల్ సెక్యూరిటీ కాదు.
హాయ్ దేవ్ గారు హాయ్.
ఎవరిని పంపించట్లేదు బిగ్ బాస్ నిన్న పెట్టిన లైవ్ దగ్గరికి ఎవరిని పంపించట్లేదు.
వాళ్ళు మన లైవ్ చూసే వాళ్ళు డబుల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. లైక్ వాళ్ళ లైవ్
లైక్ చేసి ప్లీజ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.
మొత్తం చాలా
హాయ్ అందరికీ hi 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 hello Bigg Boss.
మొత్తం నిర్బంధంగా ఉంది బిగ్ బాస్ ఈ
Full police force ఉంది. మీడియా వాళ్ళని కానీ ఎవరిని కానీ ఎవరిని అలౌ చేసేటట్లేదు.
కూడా బయటకు
అందరూ రోడ్డు మీద ఉంటున్నారు బయట అందరూ.
ఇక్కడ
ఇక్కడ ఉండేటట్టు ఉన్నిచ్చేటట్టు కూడా ఎవరిని లేరు. ఇక్కడ నుంచే లైవ్ ఇవ్వాల్సి వస్తుంది.
ఇక్కడ దర్వాజాలు కనిపిస్తున్నాయి.
ఇక ఈరోజు మొత్తం చూపిస్తానికి ఏం లేదు.
అందరు కూడా లైవ్లో
ఫ్యాన్స్ కూడా ఇక్కడికే వస్తారు చూసేటోళ్ళు అందరూ.
చూస్తా ఉన్నాను.
kalyan విన్నర్ అయిపోయా? ఎస్, kalyan ఇప్పుడే వందింది తాజా వార్త.
సో kalyan విన్నర్ అంట brothers.
kalyan winner అన్నారంట.
Kalyan Padala winner, Kalyan Padala winner అట. ఇంకా అయిపోయింది.
Telugu fans association Kalyan Padala.
Kalyan Padala Winner
మా సిరి కూడా తెలుగు ఫ్యాన్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్ కళ్యాణ్కి.
కమెంట్ చేయండి అవుతుందని. కళ్యాణ్ పడాల సారీ అండి, ఇక్కడ మొత్తం
హోమ్ మినిస్టర్ బెట్టింగ్ బెట్ గెలిచిన హోమ్ మినిస్టర్.
బయట వెతుకుతుంది ఉంది. అదేవిధంగా కూడా వీడియోస్ పెడతా ఉన్నాను.
హోమ్ మినిస్టర్ గెలిచింది. ఓకే, హాయ్ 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 అందరూ హాయ్ హాయ్
People who is winner? వస్తున్నారండి, ఒక్కొక్కరు వస్తున్నారు, అడుగుదాం.
హాయ్ హాయ్. చూసేటోళ్ళందరూ డబుల్ ట్యాప్ చేయండి.
Kalyan Padala
kalyan winner అని అంటున్నారు, చూద్దాం ఎవరు విన్నర్ అవుతారు అనేది.
Kalyan Padala
Hi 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 అందరూ hi.
Hi Imran brother, hi hi.
Bhajan.
తీసుకోవాలి ఇవి. మళ్ళీ.